అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ నోము వినాయకునికి 1,00,000 ఉండ్రాళ్ళు పోసానండి. ఎలా పోయాలి, ఏం చేయాలా ఉండ్రాళ్ళు, దానికి చెల్లింపు ఏంటి, విధి విధానాలన్నీ ఈ వీడియోలో వన్ బై వన్ ప్రాపర్గా చూపిస్తానండి. 1,00,000 ఉండ్రాళ్ళు తీసుకోవాలి. అలాగే కేజీన్నర చక్కెర, అంటే అది 1,00,000 అవుతుందంట ఒక సిస్ చెప్పింది. అలా ఉండ్రాళ్ళు చక్కెర రెండు పోసుకున్నాను వినాయకుని మీద. మనం యథావిధిగా పూజ సామాన్ తీసుకెళ్ళాలండి. వినాయకునికి పంచ, కండువ, పంతులకి బట్టలు లేదా టవెలు, సాహిత్యం అన్నీ తీసుకెళ్ళాలండి. చెల్లింపు కూడా ఉంటుంది. 1,00,000 ఉండ్రాళ్ళ కోసం ఇది నోము. ఫస్ట్ మనం యథావిధిగా పూజ చేయడానికి కావలసిన సామాగ్రి అంతా తీసుకెళ్ళాలి. అక్కడ పంతులు పూజ చేయిస్తాండి. మనం నవరాత్రులలో ఏ విధంగా చేస్తామో ఆ విధంగా చేయాలి. మొదటగా ఒక బౌల్లో వినాయకుడిని కూర్చోబెట్టి సంకల్పం చేయించిన తర్వాత పూజ చేయిస్తాడండి. అష్టోత్తరం కూడా అయిపోయింది. ఇప్పుడు ఉండ్రాళ్ళు పోయడం 1,00,000. ఇక్కడ ఒక చిన్న మిస్టేక్ చేశానండి. పెద్ద బౌల్ తీసుకోవాలండి, లేదా ఒక పెద్ద క్లాత్ పరిచి దాని మీద విగ్రహాన్ని పెట్టి పోయాలి. చాలా ఇబ్బంది అయ్యింది. అలా చూడండి వీడియోలో హెవీగా అయిపోయాయి ఉండ్రాళ్ళు. తర్వాత చక్కెర పోయడానికి కూడా ఇబ్బంది అయింది. అలా చక్కెర పోసేవాళ్ళు రెండు విగ్రహాలు తీసుకొని సపరేట్ సపరేట్ బౌల్స్ కానీ సపరేట్ సపరేట్ క్లాత్ పరిచి అయినా చేయండి. మాకు అది అనుకోకుండా జరిగింది. ఆ మిస్టేక్ మీకు కలగకూడదని నేను ఈ విధంగా చెప్తున్నాను. 1,00,000 ఉండ్రాళ్ళు అయిపోయాయి. ఇప్పుడు చక్కెర పోస్తున్నామండి సపరేట్గా పెట్టి. ఇది వినాయక చవితి నవరాత్రులలో పోయాలి. నేను నవరాత్రులలో పోసాను. కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాను, ఎడిటింగ్ అవ్వలేదు. తర్వాత హారతి ఇవ్వాలండి. నైవేద్యంగా నేను సిర తీసుకెళ్ళాను. ఏదైనా ఒకటి నైవేద్యం తీసుకెళ్ళాలి. ఇలా వినాయకుడికి పంచ, కండువ కప్పాలి. ఇది చెల్లింపు అన్నమాట. పంతులకి కూడా బట్టలు లేదా మన తాహతకు తగ్గట్టు టవెల అదేదైనా పెట్టవచ్చు, సాహిత్యం అలా. ఇప్పుడు ఉండ్రాళ్ళ పాయసం చేస్తున్నానండి. నేను మొదటగా స్టవ్కి పూజ చేయడం నాకు అలవాటు. పండగల టైంలో అలా ప్రసాదాలు చేసే టైంలో నాకు అలవాటు. వాటర్ పెట్టి బౌల్లో వాటర్ పోసి బాయిల్డ్ అయ్యాక ఉండ్రాళ్ళు వేయాలండి. షుగర్ వేయకుండా ఉండ్రాళ్ళు మాత్రమే వేయాలి. ఉండ్రాళ్ళు ఉడికిన తర్వాత షుగర్ వేయాలండి.
మొత్తం బాయిల్డ్ అయిన తర్వాత పాలు పోయాలి. ఇది ఈవినింగ్ హారతికి ప్రసాదంగా తీసుకెళ్ళానండి. మార్నింగ్ ఉండ్రాళ్ళు ఎక్కించుకున్నాను. ఈవినింగ్ ప్రసాదంగా చేసి మళ్ళీ యథావిధిగా మార్నింగ్ ఎలా పూజ చేశారో అలా పూజ చేశారు. నైవేద్యం పెట్టడం, విగ్రహానికి పూజ చేయడం ప్రాసెస్. ఉండ్రాలు పోయడం ఒకటే ఉండదు, మార్నింగ్ అయిపోతుంది. పూజ చేసిన తర్వాత ప్రసాదంగా అక్కడ వచ్చిన భక్తులకి పంచానండి ఈ విధంగా. Thank you for watching. Subscribe my channel.